రైతుల భాగస్వామ్యంతో పంట కాలువలు బాగు చేసుకుంటుంటే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కడుపు మంట ఎందుకని పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షుడు తలచెరు మస్తాన్ బాబు ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు నీరిచ్చి పంటలు పండిస్తున్నామని, దీన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారని, నేనివ్వలేకపోయాను, వీళ్ళు ఇస్తున్నారే అని కడుపు మంటతో రగిలిపోతున్నారన్నారు. తనలాగా నీళ్లల్లో పాచి తీసి బిల్లులు తీసుకోలేదని, కాలువల్లో మెషిన్లు పెట్టి పూడిక తీశామన్నారు. నిద్రలేస్తే సోషల్ మీడియాలో అసత్య కథనాలు పోస్టు చేస్తున్నారన్నారు.
ఈరోజు నీటిపారుదల మీద అవగాహన ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా వాటర్ మేనేజ్మెంట్లో భాగస్వామ్యం గతంలో అనేక ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేసినటువంటి సీనియర్ నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారి, మా శాసనసభ్యుల గౌరవనీయులు చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు డ్యాములు భగవంతుడి దయ వల్ల ఫుల్లుగా ఉన్నాయి. రైతులకి పుష్కలంగా నీరందించి రైతుల యొక్క అభివృద్ధి కోరుకుంటూ ప్రతి నిమిషం వాటర్ మేనేజ్మెంట్లో శాసనసభ్యులు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి తిరిగి రైతుల తరపున మానిటరింగ్ చేస్తూ ఉంటే మీరందరూ గమనించారు. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా సర్వేపల్లిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిరోజు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ప్రతి ఎకరా నీరిచ్చి పండిస్తున్నాం, ప్రతి ఎకరా పండబోతుంది. రైతులు ఎంతో ఆనందంగా ఉంటే పాపం గోవర్ధన్ రెడ్డికి నిద్రపట్టట్లే. నా హయాంలో నేను ఈ విధంగా పుష్కలంగా రైతులందరికీ నీళ్లు లేకపోయినాను, చంద్రమోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వాలా? చంద్రమోహన్ రెడ్డిని మంచి చేసేటటువంటి చంద్రమోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా బ్లేమ్ చేయాలనే ఒక దురుద్దేశంతో చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రతిరోజు ప్రతి మాట అబద్ధమే. ప్రజలు ఈరోజు గ్రామాలలో రైతులు గోవర్ధన్ రెడ్డి మాటలు చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఈయనకి ఎందుకబ్బా, మేమేదో శుద్ధంగా నీళ్ళు వచ్చి పంటలు పండించుకుంటుంటే ప్రతిరోజు ఒక్క మాటన్నా నిజం మాట్లాడటంలే. నిజం మాట్లాడితే ఆయనకేదో శాపం ఉన్నట్టుంది, అన్నీ అబద్ధాలే. సర్వేపల్లి నియోజకవర్గంలో పూడికి తీత పనులకి మొత్తం శాంక్షన్ అయిందే 6 కోట్లు అంటాడు. దాంట్లో చంద్రమోహన్ రెడ్డి 20 కోట్లు దోసేసినాడు అంటాడు. అసలు ఆయన తలకాయ పనిచేస్తుందా, లేకపోతే రాత్రులు పనుకున్నప్పుడు పాత కౌంటింగ్ మిషన్లన్నీ ఖాళీగా ఉన్నాయంట, ఇప్పుడు ఆగిపోయినాయంట. ఆ కౌంటింగ్ మిషన్లు ఖాళీగా ఉన్నాయని బూజు పట్టిపోతున్నాయని ఆయన లెక్కేసుకున్న లెక్కలన్నీ ఆయన డబ్బులన్నీ పాపం తెచ్చి మా నాయకుడి మీద మా మీద రుద్దుతున్నారు. నీ హయాంలో కనుపూరు కెనాల్కి దాదాపు 10 కోట్లతో లైనింగ్ వేసావు, 10 కోట్లతో.
తర్వాత గత 22, 23 సంవత్సరంలో ఇదిగో పూడికి తీసావు మహానుభావుడివి. చూడండి కావాలంటే గోవర్ధన్ రెడ్డి హయాంలో కన్పూర్ కెనాల్లో పూడికి తీశారు. పాసి పడవలు పెట్టి పడవల ద్వారా పూడికి తీసి నిధులు నొక్కేసినటువంటి మహానేతవి మీరు. ఈ విధంగా అవినీతికి పాల్పడటం చరిత్రలో రాబోయే రోజుల్లో కానీ జరిగిపోయిన రోజుల్లో కానీ ఇంకొక నాయకుడు ఉన్నాడు. నువ్వు ఈరోజు మేము మిషన్లు పెట్టి పూడికి తీసాం. అలా అవినీతికి పాల్పడ్డ మీరు ఈరోజు సస్యశ్యామలంగా రైతులకు నీళ్ళు ఇస్తుంటే అక్కడేదో అవినీతి జరిగిందని కా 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 అని రోజు అరుస్తున్నావు, కాకి అరిచినట్టు అరుస్తున్నావు. మీరు ఎక్కడికైనా రండి, మీరు ఎక్కడికైనా రండి. పొదలకూరు మండలంలో నిన్న మీరు చెప్పారు, ఒక మీ పత్రిక సాక్షిలో రాశారు, అక్కడ నీళ్లు లేవంట, ఇబ్బంది పడుతున్నారంట. అక్కడికి రండి, మేము వస్తాం. చెన్నారెడ్డిపల్లి మీ అడ్డా, రండి, మీ చెన్నారెడ్డిపల్లికి రండి. ఏ రైతైనా నీళ్లు రాలేదని చెప్తే మేము కూడా వస్తాం, చూద్దాం. ఆడ మీడియా మిత్రుల సమక్షంలో మాట్లాడే ముందు గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుని మాట్లాడాలా. చంద్రమోహన్ రెడ్డిని ఏదో అనాలని తప్పితే మీడియాలో వస్తే అందరికీ తెలియదు కదా. మారుమూల ఉన్నటువంటి మా గ్రామాలు చెన్నారెడ్డిపల్లి, నావూరు, నావూరుపల్లి, అమ్మవారిపాలెం, భోగసముద్రం లాంటి విలేజ్లకు ఒకప్పుడు మేము నీళ్లు ఎరగం, మెట్ట ప్రాంతం. మహానుభావుడు పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ఆయనకున్నటువంటి ఇరిగేషన్ మీద ఉన్న అవగాహనతో ఆ రోజు సోమశిల దక్షిణ కాలువ కానీ కండలేరు లిఫ్ట్ కానీ తెచ్చి సగం మండలం డెల్టాగా, సగం మండలం నాన్ డెల్టాగా ఉన్న పొదలకూరిని మండలం మొత్తం ఈరోజు డెల్టాగా చేసినటువంటి.